నువ్వు ఇండియన్ అథ్లీట్వా? ప్రూఫ్ ఏది? Yes, I'm proudly an Indian athlete. 2001 netball senior Asian championships Colombo, శ్రీలంకలో ఫస్ట్ టైం నేను ఇండియన్ టీంకి ఆడాను. రెండవ తరగతి నుంచి ఆట మొదలు పెడితే 9 సంవత్సరాల కష్టం తర్వాత నా +1లో ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం ఇండియా ఆడాను. ఆ తర్వాత నుంచి నా ప్రస్థానం కంటిన్యూ అవుతూ వచ్చింది. నేను ఆడిన ఇంటర్నేషనల్స్ కానివ్వండి, సెకండ్ గ్రేడ్ నుంచి 11th grade వరకు multiple sports including volleyball, track and field athletics ఇలాంటివన్నీ కూడా ఆల్రౌండ్ అథ్లీట్గా నా స్కూల్లో, which is Jyothi Vidyalaya high school BHEL స్కూల్ని రిప్రజెంట్ చేయడమే కాకుండా నా జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ఆర్గానిక్గా రిప్రజెంట్ చేసుకుంటూ వచ్చాను. ఇవన్నీ ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే, సెకండ్ ఇన్నింగ్స్ పాప పుట్టాక కొత్త గేమ్ నేర్చుకుని అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ బాస్కెట్బాల్ విమెన్స్ టీమ్కి క్యాప్టెన్సీ చేశాను. 2010 నుంచి 2017 వరకు ఆడుతూ వచ్చాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రాతినిధ్యం వహించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తెలంగాణ రాష్ట్రానికి క్యాప్టెన్సీ చేశాను నేను బాస్కెట్బాల్లో. ఇంకా ఉంది, మా పాప పుట్టిన తర్వాత ఆట నేర్చుకున్నాను. పాప కూడా ఆట పిక్ చేసుకుని
ఏటికి ఎదురీదుదాం.
ఇప్పుడు తనకి 15 సంవత్సరాలు. 2017లో మా రెండవ వాడు కడుపులో పడడం వల్ల మానేసిన ఆటని ఒక 2 సంవత్సరాలు ఆగి మళ్ళీ మొదలుపెట్టి నా బిడ్డకి 15 ఏళ్ళు వచ్చే టైంకి, ఇన్ఫ్యాక్ట్ 14 ఇయర్స్ వచ్చే టైంకి 39 అండ్ 14 మేమిద్దరము కలిసి ఒకే క్లబ్కి ఆడాము. సో ఇది నా స్పోర్ట్స్ ప్రస్థానం. అండ్ దీనికి ప్రూఫ్స్ అనేవి మీరు ఏ ఫెడరేషన్కి వెళ్ళినా, అది బాస్కెట్బాల్ అవ్వచ్చు, నెట్బాల్ అవ్వచ్చు, ఇలా ఏ ఫెడరేషన్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఇస్తారు. పైగా మీరు అలిగేషన్స్ వేస్తే కోపడచ్చు కూడా, ఎందుకంటే నా స్కూల్కైనా రాష్ట్రానికైనా దేశ జట్టుల్లో అయినా they have considered me as their pride.
1000 train చేసినాం. యావరేజ్ గా 30,000 లేదా 20,000 లో మనం ఒక ఫిగర్ వద్దాం. ఏదద్దాం ఫిగర్? 20 యావరేజ్ చేసేద్దాం అందరికి.
ఇండియా వాళ్ళని ఎక్కువ తీసుకున్నాం కాబట్టి 20 యావరేజ్ చేసుకున్నాం.
20 యావరేజ్ చేద్దాం. 1,35,000 మెంబర్స్ కి 20,000 యావరేజ్ చేస్తే ఆమె ఎంత ఎర్న్ చేసినట్టు చెప్పండి ఒకసారి.
దాదాపు 200 కోట్లు, 2.7.
సుమారు 250 కోట్లు పైన.
20,000 30,000 ఛార్జ్ చేయడం, ఇంతమందిని ట్రైన్ చేశాను కాబట్టి నా రెవెన్యూ కొన్ని వందల కోట్లు అవటం అంత లేదు. నేను 15 సంవత్సరాల నాడు మొదలుపెట్టినప్పుడు 600, 800 పర్ మంత్ కూడా కోర్స్ని బట్టి ట్రైన్ చేసిన రోజులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అది క్యాల్కులేట్ చేసుకుని మీరు మళ్ళీ పప్పులో తప్పుల్లో కాళ్ళు వేయమాకండి. కోర్సుని బట్టి, చేసే వర్క్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది. డాక్టరేట్ కొనుక్కుని నాన్ డాక్టర్ అయ్యుండి క్లినికల్ రన్ చేయట్లేదు. మీరు ఏదో క్లినిక్స్ క్లోజ్ చేశానన్నారు. నేను రన్ చేసిన ఫిట్నెస్ సెంటర్స్. సో వాటిని ఫిట్నెస్ సెంటర్స్ అంటారు. అంతర్జాతీయ క్రీడాకారిణిగా నా కోర్ కాంపిటెన్స్ ఏదైతే ఉందో దాన్ని నేను నా పనిగా మలుచుకున్నాను. నీతిగా చేస్తూ వ్యాపారం చేశాను దాంట్లో. సో నా జిఎస్టీ గురించి మాట్లాడారు.
45 CR GST కట్టావా లేదా?
క్వశ్చన్ చేస్తున్నాడు, కట్టలే అని చెప్పట్లే.
క్వశ్చన్ చేస్తున్నా నేను. నువ్వు నీ ఎర్నింగ్స్ నేను తప్పంటల్లా.
ప్రోగ్రామ్ని బట్టి ప్రైజింగ్ మారుతుంది. క్యాష్ పే చేస్తే ఒక రేటు అంటే 10,000, జిఎస్టీ పే చేస్తే 11,800 అనేది మేము తీసుకోము. జిఎస్టీ కట్టి బిజినెస్ చేస్తున్నాం. ప్రాపర్గా ట్యాక్సులు కట్టి వైట్ మీద నడుస్తాం కాబట్టి ఎవరో చేదడిగినా క్లీన్గా పీస్ఫుల్గా ఉండగలం. 2009లో మొదలైన నా journey, personal journey, pregnancy, post pregnancy weight loss, అక్కడ నుంచి 2010లో wow ఎస్టాబ్లిష్మెంట్, ఈ 15-16 సంవత్సరాలు or maybe a little more, ఇందులో 1,50,000 మంది అనే నెంబర్ గురించి చెప్పడానికి కూడా నేను గర్వపడుతున్నాను. కొన్ని కార్పొరేట్స్ నేమ్స్ తీసుకుంటాను. Microsoft, Infosys, USG, Tech Mahindra and multiple of them. ఇలాంటి కార్పొరేట్స్లో కొన్ని చోట్ల మల్టిపుల్ కార్పొరేట్స్ ఒకే చోట అసెంబుల్ అయ్యి విమెన్ లీడర్స్ అటెండ్ అయిన హ్యూజ్ కాన్ఫరెన్సెస్లో 2,000, 2,500 మంది, 1,000 మంది, ఇలా ఎన్నో సెషన్స్ కోచ్ చేసి వాళ్ళని వర్క్షాప్స్ ద్వారా అవేర్నెస్ పెంచి ఫిట్నెస్ ఏంటి, ఫ్యాట్ లాస్ ఏంటి, వాళ్ళ కార్పొరేట్ లైఫ్ స్టైల్స్లో ఫిట్ ఇన్ అయ్యే ఈటింగ్ హ్యాబిట్స్ ఏంటి, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఏంటి, ఇలాంటివన్నీ చెప్తూ ఫర్ ఇయర్స్ కాలేజెస్లో ఇంకొన్ని నేమ్స్ తీసుకుంటాను. BVRIT, గీతం కాలేజ్, గుంటూరు విజ్ఞాన్, గోకరాజు రంగరాజు, ఇలాగా మల్టిపుల్ స్కూల్స్ ఇంక్లూడింగ్ నేను చదువుకున్న స్కూల్లో వీళ్ళందరికీ self defence, fitness and fat loss workshops తీసుకోవడం, awareness related to their menstrual health, ఇలాంటివన్నీ చెప్పటం విమెన్ విషయంలో, ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా చాలా వరకు పేమెంట్స్ తీసుకోకుండా మనం మాట్లాడుతున్న స్కూల్స్ కానివ్వండి, ఎంత ఇష్టంగా చేశామో, ఎంత కష్టపడి చేశామో ఈ వర్క్ అంతా కూడా. కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో స్పేస్ ఉండేది కాదు అందరినీ అకామిడేట్ చేయడానికి. ఒకే విషయాన్ని ఒకరోజు అవసరమైతే రెండో రోజు కూడా తీసుకుని 600-700 మంది బ్యాచెస్కి 2 days 3 days కంటిన్యూస్గా ఎడతెరిపి లేకుండా వర్క్షాప్స్ ఇచ్చేవాళ్ళం. అంటే పని పట్ల ప్రేమ ఉన్నప్పుడు సర్వీస్ అనేది న్యాచురల్గా వస్తుంది. సో అది చాలామందికి అర్థం కాకపోవచ్చు. 16,000 ఇంకేదో నంబర్స్ చెప్పారు. ఈ 16,000 నంబర్స్ ఇప్పటి వరకు ఓన్లీ ఫిట్నెస్ వరకు ఆర్ ఓన్లీ ఈ స్పెసిఫిక్ సెట్. ఇప్పుడు కొంతమందిని స్పోర్ట్ అండ్ వాళ్ళ కెరియర్స్ ఇన్ డిఫెన్స్ కానీ అలా బిల్డ్ చేసుకోవడానికి తయారు చేసి ఉన్నాము. సో అలా కొంచెం సెగ్రిగేట్ చేసి నంబర్స్
300 కోట్లు ఎర్న్ చేసి ఉంటే నిజాంపేటలో ఉన్నటువంటి, మణికొండలో ఉన్నటువంటి ఈమె బ్రాంచెస్ ఎందుకు క్లోజ్ అయిపోయినాయి? నువ్వు ఇప్పుడు గూగుల్లో ఓపెన్ చేయండి, పర్మనెంట్లీ క్లోజ్డ్. నిజంగా నువ్వు 300 కోట్ల బిజినెస్ చేస్తుంటే ఇంకో 30 బ్రాంచ్లు పెడతావు కదా, అవునా కదా? వేదాంత general logic.
Wellness of women, okay, close.
Permanently closed. ఎందుకు క్లోజ్ అయిపోయినాయి?
అవి క్లినిక్స్ కాదు, రిమైండ్ చేస్తున్నాం మళ్ళీ, ఫిట్నెస్ సెంటర్స్ అవి. ఈ ఫిట్నెస్ సెంటర్స్ 2020లో క్లోజ్ అవడానికి సింపుల్ కారణం కోవిడ్. కోవిడ్ వరకు మనం ఆఫ్లైన్ సెంటర్స్ రన్ చేసాము. కరెక్ట్గా కోవిడ్ స్టార్ట్ అవడానికి ఒక 1-1.5 ఇయర్ ముందు నుంచి మనం హైబ్రిడ్ మోడల్లో కొంత ఆఫ్లైన్ అండ్ కొంత online with wow live app, ఒక యాప్ యూజ్ చేసుకుని మనం ఒక హైబ్రిడ్ మోడల్ స్టార్ట్ చేసాము. కొంతమంది పూర్తిగా ఆన్లైన్ చేసేవాళ్ళు, కొంతమంది పూర్తిగా ఆఫ్లైన్ చేసేవాళ్ళు, అంటే స్టూడియోస్కి వచ్చి చేసేవాళ్ళు, కొంతమంది రెండు కలిపి ఒక 2 డేస్ స్టూడియోకి రావడం, యాప్ కూడా కావాలని తీసుకునేవాళ్ళు. అట్లా we did this for 2 years. Covid వచ్చే టైంకి మాకు ఈ ప్రాక్టీస్ అయిపోయి యాప్ కూడా ఉండటం వల్ల ఆన్లైన్ క్విక్గా మేము హ్యాండిల్ చేయగలిగాము. Wow Fitness, wow stands for wellness of women. It is run by an international women athlete and it is powered by an IIT and an IIM graduate. టెక్నాలజీతో రెడీగా ఉండబట్టి కోవిడ్ టైంలో we could cater a lot of women, Telugu women. So అట్లా 60+ డిఫరెంట్ కంట్రీస్ అని ఒక కొన్ని సంవత్సరాలకి we could present it you. ఇంత ఈజీగా ఎలా చెప్పగలుగుతున్నాము, మీరు అడిగిన ఎమ్మటే ఎలా ఫర్నిష్ చేయగలుగుతున్నాం అంటే, జర్నీ అనేది అందరికీ ఉన్నట్టే నాకు కూడా ఒడిదుడుకులు ఉండుండొచ్చు, కానీ మచ్చలు, మోసాలు, ఫ్యాబ్రికేషన్లు లేకపోవడం వల్ల అలా కూర్చుని ఫోన్ ముందు పెట్టుకుని సింపుల్గా మాట్లాడగలుగుతున్నాను. ఈ వీడియోకి మాత్రం మిమ్మల్ని thank చేయాలి నేను, ఎందుకంటే నా జర్నీ అంతా మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు. మీ పిఆర్ స్టంట్లో భాగంగా 2014, 15, 16, 17 ఈ ఇయర్స్లో నేను వర్క్ చేసిన సెలబ్రిటీస్ నేమ్స్ తీసుకున్నారు, మూవీ సెలబ్రిటీస్. కొంతమందికి ఫిట్నెస్ రైటప్స్ రాశాను, కొంతమందిని ట్రైన్ చేశాను. వాళ్ళలోనే ఇండస్ట్రీలో కొంతమంది స్నేహితులు కూడా ఉన్నారు. రిలవెన్స్ లేకుండా వాళ్ళని వాడుకోవాల్సిన అవసరం నాకు రాలేదు. ఇప్పుడు మీరు
జనరల్ గా ఒక 1000 రూపాయలు పెడితే నార్మల్ జిమ్కి వెళ్ళొచ్చు, కానీ ఆన్లైన్ ట్రైనింగ్ ఎంత చేస్తా ఉంది?
22,000 ఇక్కడ వాళ్ళకి.
22,000. Is the social responsibility are you talking about? Is this the prices are you talking about? ఇంకొక స్టాటస్ తీసుకొద్దాం. 2020లో కంపెనీ రిజిస్టర్ చేసినావు 1,35,000 అంటే ఆ 16 కాకుండా 1,35,000.
270 కోట్లు.
సోషల్ మీడియా మీదే డిపెండ్ అయ్యి మీ బిజినెస్ బిల్డ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ మేడ కూల్చేయంగానే దాన్ని ఏం చేయాలో అర్థం కాక నా మీద బురద జల్లి ఆ బురదలోకి నన్ను లాగాలని ట్రై చేస్తున్నారు. నాకు అవసరం లేదు. మీరు చెప్పారు నోటితో, నేను ప్రాక్టికల్గా ఫాలో అయ్యే విషయం రెండు కూడా. మీరు అన్నారు 80% బై వర్డ్ ఆఫ్ మౌత్ క్లయింటేలే ఉంది మాకు అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి.
అదే నిజమైతే మీరు ఇంత కష్టపడాల్సిన పని లేదు. ఎవరు ఏం మాట్లాడినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంత మాట్లాడుతున్నా సరే నా పని నాకు జరుగుతుంది, నా వర్క్ నేను చేస్తున్నాను ప్యారలల్గా. కాకపోతే అందులో కూడా ఇంకొంచెం నీతి ఉంది నాకు. నెంబర్ ఆఫ్ పీపుల్ని ఇంకొంచెం తగ్గించి తీసుకుంటున్నాం. పని ఆపట్లేదు, కానీ సర్వీస్ పాడవకుండా ఉండటానికి తగు జాగ్రత్తలు తీసుకుని గ్రీడ్తో గబగబా మనుషుల్ని లోపలికి తీసేసుకోకుండా బ్యాచెస్ సైజెస్ తగ్గించుకుని జాగ్రత్తగా లిమిటెడ్గా తీసుకుంటున్నాం.